హలో అండి, నమస్తే. తమ్మనాయలు చూసే ఉంటారు కదా, మరి అమ్మ దయ కావాలంటే ఆ మాత్రం కష్టపడాలి కదా. అయితే ఇవాళ ఎక్కడికి వచ్చాము ఏంటి అనుకుంటున్నారా? హైదరాబాద్లో ఉన్నటువంటి బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవస్థానం వద్దకు వచ్చాము. అయితే మేము కరెక్ట్గా ఇక్కడ మా ఏరియా నుంచి పదకొండు గంటలకు బయలుదేరాము. దాదాపు వన్ అవరు మాకు అక్కడికి వెళ్ళడానికి టైం పట్టింది. కరెక్ట్గా పన్నెండు గంటలకి లైన్లో నిల్చున్నాము. అయితే చూసారా, దూరంగా కనపడుతుంది చూడండి, అక్కడే టెంపుల్. దాదాపు కిలోమీటర్ ఉంది. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసే టయానికి అప్పటికి దాదాపు ఒకటిన్నర అయింది. అంటే దాదాపు ఇప్పటికే గంట ముప్పై నిమిషాలు అయిపోయింది అనమాట. క్యూ మాత్రం ఏ మాత్రం కదలట్లేదు. లక్షల్లో వచ్చారు జనాభా. చూసారా ఎట్లున్నారు జనాభా. అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం అన్నమాట. చూసారా, అమ్మవారు అన్నమాట. ఆ తల్లి చల్లని తల్లి. అయితే ఆ తల్లిని నమ్ముకొని ఏదైనా మనము మొక్కుకుంటే మనం చక్కగా జరుగుతుందని ఇక్కడ అందరి నమ్మకం అన్నమాట. అయితే ఎవరి శక్తి వారు వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏదైనా అనుకుంటే అన్నదానం చేస్తామని మొక్కుంటూ ఉంటారట. అయితే ఇక్కడ చాలామంది అన్నదానం చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా వచ్చినప్పుడు మనం అన్నానికి ఇబ్బంది లేకుండా అన్నదానం కావాల్సినంత చాలామంది మనకి తినచ్చు అనమాట. అయితే ఇప్పుడు చూసారా, ఇప్పుడే అన్నదానం స్టార్ట్ అవుతుంది అక్కడ. అంటే ఇప్పుడు సుమారు ఒకటిన్నర అయిందండి. మ్యాక్సిమం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, ఏడు గంటల వరకు కూడా అన్నదానం జరుగుతూనే ఉంటుంది. అన్నానికి ఎలాంటి లోటు ఉండదన్నమాట. లక్షలలో లక్షల్లో వస్తారు జనాభా అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళామండి. చాలా సంవత్సరాల నుంచి, దాదాపు మేము సిటీలో ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాము. అయితే ఎప్పుడూ వెళ్ళాలనుకుంటున్నాం కానీ ఆ టైంకి ఏదో ఒక పని పడడం లేక గుర్తు లేకపోవడం అయిపోతుందన్నమాట. ఈసారి అమ్మ కరుణించినట్టుంది, అందుకనే వెళ్ళగలిగాం. ఇంకొకటి ఏంటంటే అమ్మ దయలేనిదే మనం వెళ్ళలేము. అమ్మ ఆ టైంకి మనం పిలిపించుకుంటుంది కాబట్టి మనం వెళ్ళగలుగుతున్నామని ఒక నమ్మకం అన్నమాట. ఇక్కడ అన్నదానం జరుగుతుంది చూడండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు భక్తులందరూ ఆకలైన వాళ్ళు అన్నం తింటూ ఉంటారు చక్కగా. ఇక్కడ ఏంటంటే మనకి ఇంటి ముందు అలంకరణ చేసుకోవడానికి, అలాగే ఎయిర్ బెలూన్స్ ఇలాంటి చిన్న చిన్న చిరు వ్యాపారులు కూడా అమ్ముకుంటూ ఉంటారు. జనాభా చూడండి ఎలా ఉందో. అలాగే చూడండి, మర్చిపోయాను, పీచు మిఠాయి అండి. మనం చిన్నప్పుడు తింటూ ఉంటాము. అది ఎవరన్నా తిని ఉంటే లైక్ చేయండి, దాన్ని తిన్న వాళ్ళ వాళ్ళు కామెంట్ చేయండి. సరే, ఎంతమంది జనాభా ఉన్నారో, ఫుల్ రష్ జనాలు ఉన్నారు. తినేవాళ్ళు తింటున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉన్నారు అనమాట.
ఇలా మేము నిలబడ్డాము. మ్యాక్సిమం ఏంటంటే ఒక టూ అవర్స్ లేదా త్రీ అవర్స్ అయిపోతుంది అనుకున్నామండి. దాదాపు ఇప్పటికీ మేము కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటల నిలబడ్డామండి. ఇప్పుడు మధ్యాహ్నం రెండున్నర అయింది, అంటే దాదాపు రెండున్నర గంట అయింది ఇప్పటికీ. ఇంకా దాదాపు సుమారుగా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే మ్యాక్సిమం ఆరు గంటల వరకు మీకు దర్శనం అయిద్దని అక్కడ అనుకుంటూ ఉన్నారనమాట. సరే, ఎలాగో వచ్చాము కదా, అమ్మని దర్శనం చేసుకొని పోతామనుకున్నాము. అందులో ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఆషాఢ మాసం స్టార్ట్ అయిన మంగళవారం, మొదటి మంగళవారం రోజు అమ్మవారికి బల్కంపేట ఎల్లమ్మ తల్లి అమ్మవారికి కళ్యాణం జరుగుతుందండి. ఇది మెయిన్ అనమాట. అలాగే హైదరాబాద్లో నుండి గోల్కొండలో ఉన్నటువంటి జగదంబ అమ్మవారికి ఆమె కూడా ఆషాఢ మాసం మొదటి ఆదివారం రోజు అమ్మ ఆమెకు బోనం పెడతారనమాట. అంటే బోనం బోనం స్టార్ట్ అవుతుందనమాట. అలాగే ఈమెకి కళ్యాణం అంటే బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆషాఢ మాసము మొదటి మంగళవారం ఆమెకు కళ్యాణం అనమాట. అయితే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆ భర్త అయినటువంటి జమదగ్నితో వివాహం చేస్తారనమాట. ఇక్కడంతా చాలామంది వీళ్ళు ఎవరు మాకంత అంత అవగాహన లేదండి. అమ్మవారి పసుపు అంతా పెట్టుకొని మెడలో ఒక దారం లాంటిది తీసుకుని చాలామంది అక్కడికి అమ్మకు మరి మొక్కుబడో ఏంటో కానీ మాకు తెలియదు. కానీ మాకు ఈ వీడియో తీయాలా, నలుగురికి తెలియాలా దీని గురించి అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాము. చాలామంది మాకైతే అంత అవగాహన లేదండి. ఈ జాతర గురించి తెలిసిన వాళ్ళు, సారీ ఈ అమ్మవారి కళ్యాణం గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రకరకాలుగా దీని గురించి కామెంట్లు చేయండి. చేయడం వల్ల ఏంటంటే నలుగురికి తెలుస్తుందన్నమాట దీని అవగాహన, ఇక్కడ ఉన్న ఏమేమి జరుగుతుంది, ఏంటి, ఎట్లా జరుగుతుంది, ఇక చాలా చాలామంది కూడా తెలుస్తుందన్నమాట. అయితే నలుగురికి తెలియడం వల్ల తెలియడం వల్ల ఆ అమ్మదయ అందరికీ ఉంటుంది కదా. కాబట్టి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి అన్నమాట. సరే, ఎంత పెద్ద లైన్ ఉందో, చాలా చాలా పెద్ద లైను. ఇప్పటికీ కరెక్ట్గా మధ్యాహ్నం మూడున్నర అయిందండి. ఇంత ముందుగా మీకు రెండున్నర చెప్పాను, ఇప్పుడు మూడున్నర అయిందండి. హా, ఎలాగో అలాగో ఇక మన జనరల్ లైన్ కాకుండా ఒక చుట్టూ మనకి ఇనప కంచెలతో ఉన్నటువంటి లైన్లోకి స్టార్ట్ అయ్యాం. అమ్మో ఇంకేముందిలే, ఇక మ్యాక్సిమం మనం మహా అంటే ఒక అరగంటలో దర్శనం అయిపోద్ది అనుకున్నామండి. ఇక అసలు సినిమా ఇక్కడే మొదలైందండి. ఏంటంటారా, ఇక్కడి నుంచి దర్శనం కావడానికి దాదాపు మనకి మూడు గంటలు పట్టిందండి. ఇక్కడే అమ్మవారి కళ్యాణం అండి. అమ్మవారు అయ్యవారు ఉన్నటువంటి కళ్యాణం, మన స్వామివారి మూర్తులు చూడండి.
కానీ మనకి గ్రిల్ తీయడానికి పెద్ద అవకాశం కనపడలేదు. ఇక్కడ అమ్మవారిని చామంతి పువ్వులతో, సారీ మన బంతి పువ్వులతో ఎల్లో కలరు, రెడ్, ఆరెంజ్ కలర్తో అలంకరణ చేసి చక్కగా అలంకరణ చేశారన్నమాట. పూలతోనే అమ్మవారిని అట్లా సెట్ చేశారనమాట. చాలా చాలా బాగుంది. సరే, ఎంత గ్రాండ్గా ఉందో. అలాగే అమ్మవారికి ఒక పుష్పమాల సమర్పించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక ఏనుగులాగా సెట్ చేశారనమాట. ఆ అమ్మవారి కళ్యాణం అయిపోయిందండి. ఇక చాలామంది ఇక్కడ ఏంటంటే జనరల్ వాళ్లకు చాలా కష్టతరం అండి. విఐపీలకు మాత్రం చాలా గౌరవ మర్యాద చాలా ఎక్కువ ఉంటాయండి. చాలా చాలా చిన్నపిల్లల తల్లులు చాలా బాగా ఇబ్బంది పడ్డారు. చిన్నపిల్లలు బాగా ఇబ్బంది పడ్డారు. వాటర్ ఫెసిలిటీ అయితే బాగుంది, ఫుడ్కు ఇబ్బంది లేదండి, వాష్రూమ్కు ఇబ్బంది లేదు. వాష్రూమ్ అంటే క్యూ ఫస్ట్ స్టార్టింగ్లో వాష్రూమ్స్ ఉన్నాయి, తర్వాత లోపల ఉండవు అన్నమాట. లోపల బాగా వేడిగా ఉందన్నమాట. కాకపోతే మెయింటెనెన్స్ మాత్రం బాగాలేదండి. ఎందుకంటే దగ్గరకు వచ్చిన తర్వాత కాస్త ఉంది కానీ దగ్గరకంటే లోపల జనాభా రష్ ఎక్కువ అవడం వల్ల వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి అనుకుంటాను. తోపుడు బాగా తొక్కిసలాట, అంటే తొక్కిసలాట కాదు, బాగా తోపుడు ఎక్కువగా ఉందన్నమాట. తట్టుకోలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే మేము దాదాపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్టార్ట్ అయితే బయటకు వచ్చేటప్పటికి కరెక్ట్గా ఆరు గంటల ముప్పై నిమిషాలు అయిందండి. ఇక ఆలోచించుకోండి ఎంత క్యూ అంటే, క్యూ అంటే దాదాపు క్యూ కొద్ది మొత్తం కలిపి ఒక కిలోమీటరే ఉంటుందండి. కానీ కదలడం మాత్రం చాలా స్లోగా కదులుతుందన్నమాట. చాలా చిన్నగా కదులుతుంది. మెయిన్ విఐపీలు తాకిడి ఎక్కువ అండి. అందువలన సామాన్యులకి కాస్త కష్టతరమైంది. కాస్త సామాన్య భక్తులను కూడా ఈ దేవస్థానం వారు కాస్త దృష్టిలో పెట్టుకొని కాస్త తొందరగా మంచి దర్శనం ఇస్తే బాగుంటుంది. ఇక్కడ అమ్మవారిని ఉత్సవమూర్తి, ఇది మన కళ్యాణ అమ్మవారు అయ్యవారిని దగ్గరికి వెళ్ళి చూసే అవకాశం లేదండి. కేవలం చిన్న చిన్న గ్రిల్లు ఇచ్చారనమాట. ఆ గ్రిల్లోంచి నేను వీడియో షూట్ చేశాను అనమాట. అంతకంటే నాకు అవకాశం రాలేదు. ఒక విఐపీలు మాత్రం అయితే దగ్గరికి వెళ్ళి చూసి షూట్ చేసుకోవచ్చు. కానీ మనం సామాన్యులమే కాబట్టి మనం అందరిలాగానే బయట నుంచి తీసుకోవాల్సి వచ్చింది. గుడి లోపల ప్రాంగణం అండి. ఇక్కడ చూసారా, గుడి లోపల ప్రాంగణం చిన్నగా ఉంది. ఓన్లీ సింగిల్ లైన్ మాత్రమే ఉంది. ఆ సింగిల్ లైన్లో కూడా చాలా చాలా తోపులాట అండి. ఎట్లా తోపుకుంటున్నారంటే అంత తోపుకుంటున్నారు. అబ్బో, ఇప్పటికీ దాదాపు చాలా టైం అయిపోయింది. ఇక్కడ ఆ అమ్మవారికి యజ్ఞశాల అండి. ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ మనకి చండీ హోమం చేస్తారనమాట. అలాగే భక్తులు ఏమన్నా ఇబ్బంది పడతారని మెడికల్ సంబంధించి పెట్టారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి పోచమ్మ తల్లి, అమ్మవారి ఎల్లమ్మ తల్లి సోదరి అయినటువంటి పోచమ్మ తల్లి అనమాట. ఇక మనం గుడి లోపల దాదాపు లోపల ప్రాంగణానికి వచ్చేసామండి.
ఇక్కడ మనకి కనిపిస్తుంది చూడండి, కింద పైన పక్క ఒక కింద పక్క ఉన్నారన్నమాట అమ్మవారు అన్నమాట. అమ్మవారు ఇక్కడ స్వయంభుగా ఉంటారు. అంటే ఇట్లా నేలకి పడుకోని ఉన్నట్టు ఉంటారు, స్వయంభు అమ్మవారు అనమాట. అమ్మ బావిలో అంటే లోపల ఫస్ట్ ఫ్లోర్లో లోపల ఉంటుంది, అంటే బావిలో అంటారు అనమాట. ఇక్కడ లోపల ఉంటారు అనమాట. అమ్మవారు పడుకొని ఉంటారు, స్వయంభు అంట ఆవిడ. కానీ ఇక్కడ మనం డైరెక్ట్ మనం షూట్ చేయడానికి, వీడియో తీయడానికి అవకాశం లేదు కాబట్టి ఇక్కడ వరకు నేను చేయగలిగాను. అయితే దాదాపు ఇప్పటికి టైము కరెక్ట్గా ఆరు గంటల ముప్పై నిమిషాలు అయిందండి. మ్యాక్సిమం ఇంకొక పదిహేను నిమిషాల్లో మనం బయటికి వెళ్ళిపోతాము. ఇక్కడ పైన నుంచి గ్రౌండ్ అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నామండి. లోపలే అమ్మవారు ఉంటారన్నమాట. ఇది అండర్ గ్రౌండ్లో స్టార్టింగ్లో అమ్మవారి దర్వాజాకి అనమాట. ఇది చూడండి, అక్కడ అమ్మవారు ఉంటారు. జనాలు చూస్తున్న పువ్వులతో అలంకరణ చేశారు కదా, లోపల అక్కడ అమ్మవారు ఉంటారు. ఇక్కడి నుంచి మనం వీడియో చేయడానికి అవకాశం లేదండి, కాబట్టి ఇక్కడ వరకు చేశానన్నమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు.